శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం డిసెంబర్ 19, 2025 శుక్రవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, మార్గశిర మాసం, దక్షిణాయనం, హేమంత ఋతువు, కృష్ణపక్షం, పూర్తి అమావాస్య, నక్షత్రం జ్యేష్ఠ, రాత్రి 10:50 వరకు, మూలకార్తె. వర్జం మధ్యాహ్నం 12:21 నుండి 2:07 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:45 నుండి 9:30 వరకు. మరలా మధ్యాహ్నం 12:28 నుండి 1:13 వరకు. రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. మహాలక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం చదవండి. క్షీరాన్ని నివేదించండి. ద్వాదశ రాసులు. మేషరాశి. ఉద్యోగంలో నూతన బాధ్యతలు సక్రమంగా నిర్వహించి పై అధికారుల ప్రశంసలు పొందుతారు. వస్త్రలాభం. వృషభరాశి. నూతన వ్యాపారాలు, పరిశ్రమలను ప్రారంభిస్తారు. మిత్రుల కలయికతో విందు వినోదాలు పాల్గొంటారు. మిథున రాశి. ప్రముఖ వ్యక్తి ద్వారా ఒక ముఖ్యమైన వ్యవహారాన్ని విజయవంతంగా పూర్తి చేస్తారు. వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. కర్కాటక రాశి. పనులు వాయిదా పడే సూచనలు ఉన్నాయి. మిత్రులు ఒత్తిడి వలన కొంత బాధ కలుగుతుంది. సింహరాశి. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. మిత్రుల కలయిక. కన్యారాశి. ఓర్పుతో ధైర్యముతో చేయవలసిన పనిని సఫలము చేయగలుగుతారు. సంఘంలో ప్రత్యేక గౌరవం పొందుతారు. తులారాశి. విధి నిర్వహణలో గాని వ్యాపారంలో గాని మార్పులు జరగవచ్చు. క్రయ విక్రయాలలో లాభాలు. వృశ్చిక రాశి. రాజకీయాలు, సంఘములు, యూనియన్లు మొదలగు కార్యక్రమాలకు అనుకూలము. క్రయ విక్రయాలలో లాభాలు. ధనస్సు రాశి. వైరి వర్గంలోని అనైక్యత మీకు లాభిస్తుంది. మొండి బాకీలు రాబట్టుకోవడానికి కొత్త విధానాలు అవలంబిస్తారు. మకర రాశి. ముఖ్యమైన విషయాలలో పెద్దల సలహాలు తీసుకుంటారు. కొన్ని అవకాశాలు అప్రయత్నంగా కలిసి వస్తాయి. కుంభరాశి. కార్యాలయాలలో సహోద్యోగుల సహాయ సహకారాలు అందిస్తారు. వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. మీనరాశి. స్పెక్యులేషన్కు దూరంగా ఉండండి. ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. ఆరోగ్యం జాగ్రత్త. నమస్కారం.